తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు మాజీ ఎంపీ చింతామోహన్, సుధీర్పేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దుగ్గరాజపట్నం పోర్టు త్వరగా ప్రారంభించాలని ర్యాలీ చేశారు. అనంతరం పార్టీ అధ్యక్షులు వెంకటయ్య మీడియాతో మాట్లాడారు.
ఫస్ట్ ఎంపీ సీట్లు 8 సీట్లు మాత్రమే ప్రకటించారు. అతను పోయి నేరుగా పోయి కాళ్ళు పట్టుకొని చేతులు పట్టుకొని తెచ్చుకున్నాడు. మేము దాని గురించి కూడా బాధపడాలి, తెచ్చుకున్నావు. కానీ ఏ రోజు నువ్వు 10 మంది కలేసుకుని ఆ రోజు పోవాలా, ఈ రోజు పోవడం లేదు. కానీ ఇది పార్టీకి మంచి పని కాదు, దీన్ని పార్టీని కించపరచడం నువ్వు, ఇది పార్టీకి మంచి పని కాదు అనే చెప్తున్నాను. మేము ఏ రోజు 10 మంది కలేసుకొని పోతా ఉన్నాము, కానీ మేము ఏ రోజు ఎవరిని దూరం చేసుకోలేదు. కానీ నువ్వు మాత్రం ప్రతి ఒక్కసారి వచ్చినప్పుడంతా రెండు పాంప్లెట్లు ఇస్తావు, వెళ్ళిపోతూ ఉంటావు. ఇది పద్ధతేనా? ఇది కాంగ్రెస్ అభివృద్ధి చేయడమా, కాంగ్రెస్ నాశనం చేయడమా? ఇదంతా మాత్రం పద్ధతి.
ఓకే, నేను అనేది మామూలుగా కూడా కాదు. మీరు ఇవన్నీ ఆగాలంటే సిడబ్ల్యూసి నుంచి అయినా లెటర్ తేవాలి, లేదంటే పిసిసి నుంచి అయినా ఒక ఆథరైజేషన్ లెటర్ అన్నా కావాలా.
మీకు ఆథరైజ్డ్గా మీ దగ్గర లెటర్ తెచ్చుకోవాలి, వాళ్ళ ఫ్యాక్స్ పెట్టమని చెప్పి పెట్టించుకోండి.
అది ఇప్పుడు పెడితే మీకు అంతమైపోతుంది.
అది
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 పెట్టిస్తాను.
నువ్వు పెట్టించు కానీ కానీ
దాన్ని
ఇంకోటి సార్, ఇప్పుడు నేను అదే చెప్తున్నా, నీకంటూ ఏదైనా క్యాడర్ ఉందా?
ఇప్పుడు వాట్సాప్లో ఎంతసేపు అవి పెట్టించు కానీ నువ్వు కానీ పెట్టేసుకున్నావు అంటే ఇదిగో ఇచ్చింది ఇస్తున్నాను కానీ అంటే అయిపోయింది అక్కడ మ్యాటర్.
అంతే,
ఈ రోజు నీకు ఏదైనా క్యాడర్ ఉంటే చెప్పండి, నేను కూడా ఒప్పుకుంటాం.
అదే అతని కాదు, పిసిసిని గట్టిగా అడగండి, ఏంది ఇక్కడ మాకు గొడవలు అయిపోతాయి.
దాన్ని తెచ్చుకో. ఇంకోటి.
ఇప్పుడు నువ్వు చెప్పింది అయితే వాస్తవం. అతను వచ్చాడు.
పిసిసి.